మచిలీపట్నంలో వాయువేగంగా ఐదు వేల వంద కోట్ల రూపాయలతో ఐదు వేల వంద కోట్ల రూపాయలతో ఇవాళ పోర్టు నిర్మాణం జరుగుతా ఉంది. మీలో ఎవరైనా కూడా అక్కడికి వెళ్ళి అప్పుడప్పుడు సాయంత్రం పూట చూస్తున్నారు. ఈ మాదిరిగా ఐదు వేల వంద కోట్ల రూపాయలు మచిలీపట్నం మీద ఖర్చు చేసి ఇక్కడ పోర్టు కడతా ఉన్న పరిస్థితులు గతంలో ఎప్పుడైనా ఉన్నాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఉన్నాయా అన్నా? ఉన్నాయా తమ్ముడు? ఉన్నాయా అక్క? ఉన్నాయా అన్నా? ఇదే మచిలీపట్నంలో ఏకంగా ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఇదే మచిలీపట్నంలో మెడికల్ కాలేజు స్టార్ట్ చేయడమే కాకుండా పూర్తి చేసిన పాలన ఏదైనా ఉంది అని అంటే అది మీ బిడ్డ పాలన కాదా అని అడుగుతా ఉన్నాడు. ఇలాంటి పాలన గతంలో ఉందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. గతంలో జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. గతంలో జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. అక్క జరిగిందా? పక్కనే మూడు వందల యాభై కోట్లతో ఫిషింగ్ హార్బర్, ఇదే బందర్లోనే ఫిషింగ్ హార్బర్ మూడు వందల యాభై కోట్ల రూపాయలు. నేను అడుగుతా ఉన్నా, ఈ ప్రాంతంలో ఇంటింటి అభివృద్ధికి, మొత్తంగా ఈ ప్రాంతం అభివృద్ధికి బాటలు వేసింది ఎవరు అనంటే అది అది మీ బిడ్డ, మీ జగన్ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భూములు పరిష్కరించింది ఎవరు? ఎవరు ఉంటే ఈ సమస్యలు పలుకుతాయి అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. అందరూ ఆలోచించండి, అన్నింటికీ కూడా సొల్యూషన్ మీ బిడ్డ చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. మరో వంక మరో వంక మరో వంక ఇదే చంద్రబాబు నాయుడు కనిపిస్తాడు. పద్నాలుగేళ్ళు సీఎం అంటాడు, పద్నాలుగేళ్ళు సీఎం అంటాడు, పద్నాలుగేళ్ళు సీఎం అంటాడు. నానే ఇప్పుడే చెప్తా ఉన్నాడు, బందరు తీర ప్రాంతంలోని పద్నాలుగు గ్రామాల్లోని ముప్పై నలభై ఏళ్లగా పేద రైతులు ఆ భూములను వారు అనుభవిస్తా ఉన్నారు. ఆ భూములకు వారికి కల్పించే కార్యక్రమం, దీనికి సంబంధించి ఇప్పటికే ఫైల్ చంద్రబాబు నాయుడు గారు ఆపారు. ఆ ఏడు వేల రెండు వందల కోట్లు ఆ రైతులకు అప్పజెప్పే కార్యక్రమానికి సంబంధించి మీ బిడ్డ దీనికి శ్రీకారం కూడా చుట్టాడు. మళ్ళీ మీ బిడ్డ ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ ఇదే బందరుకు వచ్చి అవే భూములే మీ అందరికీ కూడా పంచ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మరో వంక చంద్రబాబు పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. మూడు సార్లు తాను సీఎంగా ఉన్నాను అని అంటాడు. నేను అడుగుతా ఉన్నా, ఇంతకు ముందు అడిగిన అడిగిన ప్రశ్న మళ్ళా అడుగుతా. పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్న వ్యక్తి కనీసం తన పేరు చెప్తే ఏ పేదవాడికైనా కూడా తాను చేసిన మంచి గుర్తుకు రావడం లేదంటే, ఏ పేదవాడికైనా తాను చేసిన ఒక స్కీమ్ గుర్తుకు రావడం లేదనంటే ఆయన ఆయన మోసాలు, ఆయన పాలన ఒక్కసారి అందరూ కూడా గుర్తుకు తెచ్చుకోమని మీ అందరితో కూడా కోరుతూ ఈరోజు నేను చూపిస్తా ఉన్నా ఈ పాంప్లెట్ మీ అందరికీ గుర్తుందా? గుర్తుందా అన్నా?